సర్వశక్తిమంతుడైన ప్రభు అయిన యేసు నామములో మీ అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగ ధ్యానంలో కొన్ని సత్యాలు తెలుసుకుంటూ, మరి పౌలు అతిగా ప్రేమించిన నమ్మకస్తుడైనటువంటి తిమోతి యొక్క ఔన్నత్యాన్ని మరి మనం కూడా మరి పౌలు వలె తిమోతి వలె వారి యొక్క లక్షణాల్ని మనం అలవర్చుకొని భక్తితో జీవించడానికి నేర్చుకోవడానికి ఈ అంశం నేను చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. మొదటిగా బంగారు పరుగ ధ్యానంలో మనం చాలా ఆత్మీయమైనటువంటి మెళకువలను మనం తెలుసుకొని మనం ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాము. అయితే ప్రభు మనల్ని నిజంగా ఎన్నో విలువైనటువంటి సందేశాలను మనకి అనుగ్రహిస్తున్నారు. మరి అవన్నీ కూడా మన హృదయాల్లో పర్మనెంట్గా ఉంచుకొని మరి ఆ దేవుని వైపు చూడటానికి, నువ్వు లోకాన్ని ప్రేమించినంతకాలం దేవుణ్ణి ప్రేమించలేవు. లోకాన్ని విడిచిపెడితేనే, లోకాష్ట విడిచిపెడితేనే దేవుని ప్రేమ మనలో నిలిచిపోతుంది. ప్రార్థన చేసినప్పుడు హృదయం లేకుండా మాటలతో ప్రార్థించుట కంటే మాటలు లేకుండా హృదయంతో మూలుగులు కూడా వినే దేవుడు కాబట్టి మనం ప్రార్థించాలి. శ్రమల ద్వారా దేవుడు మనలో ఉన్న ధ్యానము ధాన్యాల్లో ఉండే పొట్టును వేరు చేసేస్తాడంట. ధాన్యాన్ని పొట్టుని అట్లా చెత్తంతా తీసేసి ధాన్యాన్ని ఉంచుతాడనమాట. ప్రార్థన ద్వారా సపరేట్ చేస్తాడు. మన పాపానికి తావిస్తే ఆ ఆ ఒక్క పాపం అనేక పాపాలకు కారణమవుతుంది. కాబట్టి చివరికి పాపం చేయడం నీకు అలవాటైపోద్ది. అది జాగ్రత్త పడాలి. మన చుట్టూ మన పాపంలో నశించిపోతున్న ప్రపంచం ఉంది. మన మన పైన రక్షించగల దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనము మరి అది పరలోకానికి భూమి కలిపే వంతెన లాంటిదే ప్రార్థన. కాబట్టి ఆ శక్తివంతమైన ప్రార్థన ద్వారా మరి విజ్ఞాపనకర్త క్రీస్తుని ఆశ్రయించి మనం ప్రార్థన ద్వారా సాగిపోదాం. కష్టాలు, నష్టాలు, శ్రమలు దేవుడు నేర్పించే పాఠాలు. వాటి నేర్చుకోకుండా సంఘంలో మంచి విశ్వాసగా ఉండలేము. ఈనాడు అపోస్తుల దగ్గర మరి నిజంగానే మరి ఏ మన ఏముంది, మనకి మనలో ఏముంది, ఆ మొదటి భక్తి, మొదటి ప్రేమ, మొదటి త్యాగం మనలో ఉందా? అది జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈ చిన్న మాటైనా మనసు గాయపరుస్తుంది, చిన్న అబద్ధం అనుబంధాలు తెంచుతుంది, అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కులదోస్తుంది, చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. చిన్ని చిన్ని పొరపాట్లే మన జీవితంలో ఎక్కువ బాధపడేదిగా చేస్తాయి. జాగ్రత్త పడాలి. తర్వాత పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసిన బంధువులు, పక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, కొన్ని మలుపులు, మరికొన్ని సంతోషాలు, పడిపోతూనే లేచిన క్షణాలు, ఎందరో పాత్ర సూత్రధారులు, శత్రులు, ఎవరో మిత్రులు, ఎవరో తెలియని అయోమయం, ఇవన్నీ కలయికే కదా జీవితం. వీటన్నిటినీ నలిగిపోయే బదులు మన మన దేవుని హస్తము చేతికి మన జీవితాన్ని అప్పగించుకుంటే ఆయనే మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తాడని, ఆ దిగులు లేకుండా మనల్ని ఆదుకుంటాడని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే నిజంగా దావీదు ఎంత చక్కటి యెహోవా నా కాపరి, నాకు ఏమి కలగదు అని చెప్తూ మరి గాఢాంధకారపు లోయలో సంచరించినా భయపడను, ఆయన తోడుగా ఉంటాడు నాకని చెప్తాడు. కృపాక్షేమాలు నా వెంట వస్తాయి అంటాడు. ఆయన కృపాక్షేమాలు మన వెంట వచ్చే అనుభవంలో ఆయన వెంబడిస్తూ ఆయన కాపరత్వం కింద జీవించడానికి మనం ఎప్పుడూ ఆశపడాలి. మన బాధల్లో నెమ్మదిచ్చేది దేవుడే. మన అతి కష్టాల్లో ఆ దుఃఖాల్లో ఆదుకునేది కూడా దేవుడే. మన మరి బాధల్లో నెమ్మది పొందడం ఎలాగా అంటే వాక్యం ధ్యానించడం ద్వారా, మన హృదయమున ఆయన యందు నమ్మిక ఉంచడం ద్వారా, ఆయన యందు నిరీక్షణ ఉంచడం ద్వారా, మరి దేవుని గూర్చిన ప్రార్థన ద్వారా, మరి ఆయన ద్వారా ఆదరణ పొందడం ద్వారా, దేవుని మాటలు స్వీకరించడం ద్వారా, సమస్త శిక్ష యందు అభ్యాసం పొందడం ద్వారా, దేవుని మహిమ ఎదుట మరి ఇప్పటి కాలపు శ్రమలు తగినవి మరి అని ఎంచుకుంట ద్వారా, కొంతకాలమే ఈ బాధలు క్రీస్తువాడా ఈ శ్రమలను ధైర్యం తెచ్చుకునే ద్వారా, మరి కృతజ్ఞతాపూర్వకంగా విజ్ఞాపన చేసుకోవడం ద్వారా, మరి మన మనవులన్నీ కూడా మరి ఇస్తాడని నమ్మటం ద్వారా, ఆయన నమ్మదగిన వాడని, శోధనలు తప్పించేవాడని నమ్మటం ద్వారా, ఆయన మరి ఆదుకునే దేవుడని, ఎవరి మనసు మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతిగా చేస్తా అన్న దేవుని మనం మరి అభయమిస్తే దేవుని మనం ఆశ్రయించము. మూర్ఖుడు ఎప్పుడు ఇతరులు నిందిస్తూ కాలం వృధా చేసుకుంటాడు, కానీ వివేకవంతుడు ఆ నిందలు పట్టించుకోకుండా చిరునవ్వుతో మరి వినిపించుకో మరి ఎంతో ధైర్యంగా మరి శత్రువుని సహా వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఎరుగదు క్షమించమని చెప్పుకుంటూ ధైర్యంగా దేవుని వైపు చూస్తూ ఉంటారు. కాబట్టి చాలా వరకు మనం ప్రభు వైపు ఆధారపడి జీవించటం నేర్చుకోవాలి. మరి ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మనకి ఎన్నో రకాల మరి చక్కటి వాక్యాలను మనకి అందిస్తున్నాడు. మరి విశ్వాసము ఉన్నవారు భయపడరు. విశ్వ భయము తీసివేసేది విశ్వాసమే. విశ్వాసం ఒక్కటే దేవుని చేరుకోవడానికి మంచి మార్గము. మరి ఎంతో మంది భక్తులు ఎన్నో మాటలు మనకు చెప్తూ వస్తున్నారు. మన విశ్వాస జీవితంలో బైబిల్లో పాతుకుపోకపోతే అది నేల మీద ఉండి పీకిన మొక్క వలె వాడిపోతుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. మంచి ఆలోచన ప్రతి కష్టంలో కూడా ఒక అవకాశాన్ని కలిగిస్తుంది. మరి ఇతరులు కొంతమంది విశ్వాసులు దేవుని సన్నిధికి వచ్చి కూడా భారాన్ని మోస్తూనే ఉంటారు. అలా లేకుండా ఆమె చింత యావత్తు ఆయన మీద వేయాలి. కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలను ఆయన వైపు ఆయన మీద ఆనుకొని మనం జీవించడానికి నేర్చుకోవాలి. మరి ఈ దినాన్న మరి చాలా చక్కటి సందేశము తిమోతి గురించిన ఆలోచనలు మనం చెప్పుకుందామండి.
మరి మరి ఏ విధంగానంటే మరి పౌలు తిమోతిని ఎంతగా నమ్ముకున్నారండి. ఆయన ఎన్ని రకాలుగా బిరుదులు ఇచ్చాడు, ఎంత తృప్తికరంగా ఇతరులకు రికమెండ్ చేశాడు. అది ఆలోచించుకుంటే చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మరి ఐదు విషయాలు మరి తిమోతి గురించి చెప్పారండి. అతను మంచి మనసాక్షి గలవాడు, మంచి సాక్ష్యము గలవాడు, మంచి పరిచారకుడు, మంచి సైనికుడు, మంచి పోరాటం గల సమర్థత గలవాడు. నిజంగా ఈ ఐదు మాటలు వింటే ఎంత చక్కటి మన గురించినే ఇతరులు సాక్ష్యం ఇవ్వాలంటే ఈ మాటలు చెప్పగలరా? అటువంటి సాక్ష్యం కాపాడుకోవాలి మనం. ఇది తిమోతిలో ఉండే ఏడు ఏడు అనుభవాలు, ఒక్కొక్క మెట్టు ఏడు మెట్ల ద్వారా ఆయన ఆత్మీయ పరిణత మనం గమనిస్తాం. ఒక్కొక్క మెట్టు గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే మొదటిగా ఆయన తిమోతి పరి పరిచర్యలో పౌలు గమనించింది అపోస్తలుల గారు పదహారు అధ్యాయంలో ఒకటి రెండులో మరి పౌలు ఆ దెర్బేకును లుస్త్రకు వచ్చినప్పుడు తిమోతి అని శిష్యుడుండెను. అతడి విశ్వా యూదు కుమారుడు, అతడు తండ్రి ఏమో గ్రీకు దేశస్థుడు, మరి మంచి పేరు పొందాడు అని చెప్పుకున్నప్పుడు మొదటిగా పౌలుకు పరిచయం పౌలు పరిచయం చేసినప్పుడు అతని విశ్వాసం విశ్వసించి నమ్మకమైన కుమారుడు అని చెప్పాడు. ఎంతో మంది కుమారులు ఆత్మీయంగా ఉండొచ్చు కదండి. ఈయన ఎటువంటి వాడు? రెండో కొరింథీ నాలుగు పదిహేడులో చెప్పబడే రీతిగా నమ్మకమైన కుమారుడు. మనల్ని కూడా నమ్మకమైన విశ్వాసి అని చెప్పగలుగుతారా? ఆ రకంగా చెప్పబోయే అనుభవాలు మనం పొందటానికి ప్రయాసపడదాం. గతం అయితే అయిపోయింది, ఇప్పటి నుంచన్నా నమ్మకమైన వ్యక్తులుగా మనం జీవిద్దాం. మొదటి మెట్టులో ఆయన నమ్మకమైన కుమారుడుగా పిలువబడుతున్నాడు. రెండవదిగా పౌలుకు చాలా మంది శిష్యులు ఉండొచ్చు. మరి మంచి పౌలు తిమోతి ఎదుగుదలలో చాలా చాలా శ్రద్ధగా వెనక్కి తిరగలేదండి. No turning back, ఆయన ముందుకే సాగిపోయాడు. పౌలు అంత చక్కగా తను నడిపించాడు. తను నడిపించినప్పుడు తను లోబడ్డాడు. ఆ తర్వాత you can do in the name of Christ, but Dev ఆయన పేరు మీద మనం ఎన్నో ప్రసంగాలు చేయొచ్చు, ఎంతో పరిచయం చేసుకోవాలి. యేసులో క్రీస్తులో ఆయన మనలో ఉండి చే చేసే పనే ఎక్కువ ముఖ్యమైనదండి. పై పైన ఆయన పేరు మీద చేయడం కాదు, ఆ మనలో ఉండి హృదయ పూర్తిగా స్వచ్ఛందంగా చేసే సేవే నిజమైన సేవ. రెండో మెట్టు చూద్దాం. ఒకటో కొరింథీ ఆరు పద పదిలో పదహారు పది ఒకటో కొరింథీ పదహారు పది నా వలె అతను దాసునుగా ప్రభు పని చేస్తున్నాడు. నా వలె అంటే పౌల్లాగా తను కూడా పరిచయ పరిచర్య చేస్తున్నాడండి, దేవుని పని చేస్తున్నాడట. అది రెండో మెట్టు. మొదటిగా నమ్మకంగా ఉన్నాడు, రెండవది ప్రభువు పని చేస్తున్నాడు దాసునిగా తగ్గింపుతో నాలాగా చేస్తున్నాడని చెప్పాడు. మన జీవితాలు ఆత్మీయ ఎదగాలంటే మనం కొంత మెంటర్స్ ఉండాలండి. మనం అనుకరించడానికి ఒక కొంచెం భక్తి గల బిడ్డలను మనం ఆదర్శం ఉంచుకోవాలి. వాళ్ళలాగా మరి ప్రభువు అలా ఎంత దీవించబడ్డారో నేను దీవించబడాలి అనే రోషంతో మనం ప్రభువుని వెంబడిస్తూ ఇలాగా తిమోతి వలె ఉండటానికి ప్రయత్నం చేయాలి. కొందరు వెనక్కి వెళ్ళిపోకుండా కొందరేమో అక్కడే ఉండిపోతారు, కొందరు వెనక్కి వెళ్ళిపోతారు, కొందరు ముందుకు వెళ్ళిపోతారు. మనం ఎప్పుడు కూడా ముందుకెళ్ళే వాళ్ళంగానే ఉండాలి. తర్వాత మరి చక్కటి పాట ఉంది, క్రీస్తు యేసు ఎల్లప్పుడూ స్తుతిస్తాను, పచ్చి గల చోట్లను మాచికతో నడుపు స్వచ్ఛ జలముల చింత నీచును విశ్రాంతి. నేను యేసు వెంట వెళ్తాను అని ఉంటుంది ఆ పాటలో, ఏదైనా క్రీస్తు వెంట పోతానని. నిజంగా నేను ఆ నిజంగా ఆయన వెంట పోవడానికి మనం ఇష్టపడాలి. అది ఆయన గొర్రెపిల్లగా మనల్ని నడిపి గొర్రెపిల్ల నడిపిస్తాడు నడిపిస్తాడు కాబట్టి మనల్ని ఆయన వెంట, కాపరి వెంట నడిచే వాళ్ళంగా మనం ఉండాలి. నమ్మకమైన కుమారులుగా ఉన్నాడు, సేవకుడుగా ఉన్నాడు. రెండో స్టెప్లో ఆయన వెంట నడిచేవాడుగా ఉన్నాడు. పని, సేవ. మూడోది సిద్ధపాటు. తిమోతిని మీరు చేర్చుకోండి తిమోతిని అని రెండో తిమోతి రెండు మూడులో నా కుమారుడా యేసునందు బలవంతుడు కమ్ము, తర్వాత సైనికుడిగా ఉండు అన్నాడు. సైనికుడిగా ఉండమంటే ఏంటి? యుద్ధానికి సిద్ధపడాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, ఎప్పుడు యుద్ధం చేయమంటే అప్పటికప్పుడు రెడీగా ఉండాలి, అలా ఉండాలి విశ్వాసిగా అని అక్కడ చెప్తాడు, సైనికుడిగా ఉండాలని. కాబట్టి పని చేయాలి, సిద్ధపాటుతో ఉండాలి రెడీగా అని. మొదటిగా మొదటిగా నమ్మకమైన పనివాడు, తర్వాత పరిచర్య చేసేవాడు, తర్వాత సైనికుడిగా సిద్ధపడేవాడుగా ఉండినట్లుగా మూడో అనుభవంలో ఆ మూడో మెట్టులోకి వచ్చాడు అక్కడ తిమోతి. తర్వాత పనిచేసే స్థాయి నుండి సైనికుడిగా ఎదిగాడు. జీవన వ్యాపారంలో చిక్కుకోకుండా, లోకానికి జారిపోకుండా, లోకాశలతో ఎడవపడకుండా మరి నిబ్బరంగా దేవుని పని కోసమే సాగిపోయాడండి మూడో స్టెప్లో. నాలుగో స్టెప్కి వద్దాం. ఒకటో దశలోనే మూడు నాలుగు స్థిరపరచుటకు సువార్త విషయంలో దేవుని పరిచారకుడుగా ఉన్నాడు. సువార్త పరిచర్యకి సిద్ధపడ్డాడు. సువార్త పరిచర్య ఏ పరిచర్య కాదండి, ఊరికే పిచ్చి పిచ్చి పనులు కాదు. దేవుని పరిచర్య సువార్త పని చేయడానికి ఆ కంకణం కట్టుకుని పరిచారకుడుగా సిద్ధపడ్డాడు. అది నాలుగో మెట్టు. ఎంత మంచి మెట్లలో గుండా పోతున్నాడు చూడండి. తర్వాత దేవుని పని మరి సాగిపోవడానికి మరి ముందుకు పోతూ మరి ప్రయాసపడ్డాడు. మరి ఆయన ఈ ఒక ఆయన ఇది చెప్పిన ఆయన నా నేను విన్న ఈ సందేశంలో ఆయన ఒరిస్సా దగ్గరికి వెళ్ళి ఆయన ఒక వ్యాన్లో ఒక నెలకి అందరు కలిసి ఆయా ప్రాంతాల్లో చెదిరిపోయి వ్యక్తిగతంగా సేవ చేస్తూ, సామూహికంగా కూడా సేవ చేస్తూ, కొన్ని కొన్నిసార్లు జైల్లో కూడా వేస్తారండి అక్కడ అక్కడ సేవలు చేస్తుంటే. అయినా సరే ధైర్యం తెచ్చుకుని ఆయా ప్రాంతాలకు వెళ్ళి సేవ చేయడానికి తెగించేవారుగా ఉన్నారండి సేవకులు. చేతి నిండా పని దేవుడిచ్చే దేవుడు బలమిస్తాడు. అది వ్యక్తిగతంగా ప్రార్థన సేవ చేసినప్పుడు వాళ్ళు రక్షించబడినప్పుడు ఉండే ఆనందం వెయ్యి మందితో ప్రసంగం చేసినప్పుడు ఉండే ఆనందం నాకు కాదు నాకు అని చెప్తాడు ఆయన. నిజమే కదండి. మన వ్యక్తిగతంగా కూడా సేవ చేసి దేవుని ప్రేమను పంచేవాళ్ళంగా ఉండాలి, పరిచారకులుగా ఉండాలి, మరి స్టూవర్డ్స్గా ఉండాలి. స్టూవర్డ్స్ అంటే చాలా మంచి మాట అది. మరి మరి నమ్మకంగా పనిచేసేవారు స్టూవర్డ్స్ అంటారు. తర్వాత సూటిగా ప్రత్యేకంగా సమర్థతతో పనిచేయడం స్టూవర్డ్షిప్ ఉంటుంది. ఆ రకంగా నాలుగవదిగా ఆయన స్టూవర్డ్షిప్గా ఉన్నాడు. ఐదవదిగా ఒకటో కొరింథీ పదహారు పదిలోనే అతడు వచ్చి నావలే ప్రభువు పని చేస్తూ సపోర్ట్గా ఉన్నాడు. ఆయన సపోర్ట్ చేయడం, మరి పౌలు సేవకి సపోర్టు, అది ఎఫెసీకి సంఘంగా కాపరిగా ఉన్నట్టండి. అది ఎఫెసీ సంఘం పెద్ద సంఘం. మరి ఆ సంఘానికి కాపరిగా ఉండటం అంటే సామాన్యం కాదు. వివిధ అనుభవాల్లో ఉంటా ప్రజలకి మరి వాళ్ళందరినీ సమకూర్చడం, వాళ్ళని హెచ్చరించడం, వాళ్ళ వాళ్ళకి ప్రభు బోధ చెప్పడం. చిన్నవాడు ఆయన సపోర్టుగా ఉన్నాడు. అదొక ఐదో మెట్టుగా ఆయన సపోర్టుగా ఉన్నాడు అన్నమాట. మరి కుడిభుజంగా ఉన్నాడు, నా వల్ల సహాయపడుతున్నాడు. మళ్ళీ నిజంగానే సేవకు వెళదావా లేక పంపెదవా అంటే మనం వెళ్ళేవారిగా లేకపోయినా సరే పంపేవాళ్ళుగా ఉండాలి. ఆయుధాలు యుద్ధం చేసే వాళ్ళకి ఎంత లాభమో ఆయుధాల దగ్గర కాపలా కాసే వాళ్ళకు కూడా అంతే లాభం అన్నారు. మనం ఏ చిన్న పనైనా నమ్మకంగా చేస్తే దేవుడు సమానంగా దీవిస్తాడని చెప్తున్నాడు. తర్వాత సొంత కార్యాలు చూస్తున్నారు కానీ ఇతరుల కార్యాలు చూడటానికి ఫిలిప్పీ రెండులో ఉంది. స్వార్థ పని కష్టమే, వ్యక్తిగత సేవ కష్టమే, కానీ ప్రభు కొరకు చేస్తేనే మనం పరలోకంకి వెళ్ళినప్పుడు ఒక ఆత్మను రక్షించకపోతే సిగ్గుపడతా ఉంటండి. కాబట్టి ఎన్ని ఆత్మ రక్షించావని అడిగినప్పుడు మనం ఏం చేయగలం? మరి ఇన్ని సంవత్సరాలు భక్తి గల సందేశాలు వింటూ ఆత్మల భారం లేకపోతే విశ్వాసిగా మనకి క్రైస్తవుడిగా ఏ రకమైన మరి స్థితిలో నిలబడతామండి? ఆయన కొరకు మనం ఇప్పటికైనా ప్రయాసపడటానికి ఇష్టపడదాం. ఫిలిప్పీ రెండు ఇరవైలో అతని వంటి వాడు ఎవడూ లేడు, అతని వలె చింతించేవాడు ఎవడూ లేడు. నిజంగానండి, ఇతరులు ఏ కష్టంలో ఉంటే వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఈ ఆపరేషన్ ఉంది, వాళ్ళు ఎంత బాధలో ఉన్నారు, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, చనిపోయిన బిడ్డలు దుఃఖంలో ఉన్నారు, వాళ్ళ కోసం ఆదరించి ఆదుకోవాలి అని ఏ కష్టంలో ఇలా సలహా ఇవ్వాలి, ఇలా చింతించేవాడే మంచి క్రైస్తవుడు అండి. ఇప్పుడు ఇక్కడ తిమోతి గురించి కూడా అదే మాట, అతని వంటి వాడు ఎవడూ లేడు, అతనిలాగా చింతించేవాడు ఎవడూ లేడు, ఇతరుల గురించి ఇంతగా చక్కగా ఆలోచించే తిమోతి ఉన్నాడని చక్కటి సాక్ష్యం ఇచ్చాడు. అది ఆరవ మెట్టండి. కాబట్టి అది ఆ బాధల్లో, దుఃఖాల్లో, ఇతరులకు పరిశుద్ధుల అవసరాల్లో పాల్గొంటూ ప్రార్థనలో సప్లికేషన్స్ చేస్తూ, మరి ప్రసంగంలో కూడా ఏమంటాడు, పరిశుద్ధుల ప్రార్థనలు కనబడుతున్నాయి. మన ప్రార్థనలు దేవుని దగ్గర కనబడతాయండి. ఎవరి కోసం విజ్ఞాపన చేస్తున్నాం ఆయన వింటాడు, విన గమనించుకుంటాడు ఆయన. కాబట్టి మనం అటు సపోర్ట్స్ కూడా ఉండాలి, ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. హెబ్రీ పదమూడు ఇరవై మూడులో తిమో చెరసాల్లో కూడా కష్టాల్లో ఉన్నట్టండి. విడిపించబడ్డాడంటే కష్టంలో ఉన్నట్టే కదా. మరి సఫరర్స్ సఫరర్గా ఉన్నాడు అంటే శ్రమ పొందినవాడుగా ప్రభు కొరకు ఉన్నాడు. పౌల్లాగానే ఆయన కూడా శ్రమ పడ్డాడు. కాబట్టి మనం ఆయన లక్షణాలు మరోసారి ఆయన ఆత్మ మెట్లు గమనించుకుంటే ముందు ఆయన లక్షణాలు స్టార్టింగ్ లోనేమో మనం చెప్పుకున్న ఏంటండి, మన మంచి సాక్షి, మరి మనసాక్షి గలవాడు, తర్వాత మరి మంచి పరిచర్య చేసిన వాడు, సాక్ష్యం గలవాడు, సైనికుడు, పోరా పోరాటంలో ఉండేవాడు అని చెప్పుకున్నాం కదా. తర్వాత చివరి రోజుల్లో వెంటనే పంపించండి, నాకు తిమోతి కావాలి, పుస్తకాలు అక్కడ ఉన్నాయి నాయి, నా పెన్ అక్కడ ఉంది, నా అన్ని తెమ్మని కబురు చేస్తాడు అక్కడ. అది ఆ రకంగా ఆయన్ని కోరుకుంటాడు అన్నమాట. అందరినీ చెప్పుకోలేడు కదండి, అంత ఇంటిమేట్గా తనతో ఉన్నాడు, కొడుకులాగా ఉన్నాడు. రెండో తొమ్మిది నాలుగు పన్నెండులో నువ్వు వచ్చినప్పుడు అనగా పుస్తకము పెన్ను కాగితము చివరి రోజులో తన పనికి కొనసాగించమని మరణ వాగ్మూలంలాగా తనతో మాట్లాడటానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు. తిమోతి ఉపయోగించుకున్నాడు, ఏడు మెట్లుగా బలపరిచాడు. తిమోతి వలె మంచి జీవితము జీవించడానికి మనం ఇష్టపడాలి. మనం ఈ రకంగా నమ్మకస్తుడిగా ఉన్నామా, మంచి పరి పరిచర్య చేసేవాడిగా ఉన్నామా, సైనికుడిగా ఉన్నామా, పరిచారకులుగా ఉన్నామా, సపోర్టర్గా ఉన్నామా, మరి ప్రార్థించి ఇతరుల కోసం ఆలోచించి చింతించే వాళ్ళగా ఉన్నామా, సఫరర్స్గా ఉన్నామా, మనం ఆలోచించుకోవాలి. ఇంకొక భక్తుడు ఈ తిమోతి గురించి చెప్పిన విషయాలు కూడా చెప్పుకుందాం. మరి తిమోతి ఒక కాపరిగా ఉన్నాడు, ఒక పరిచారకుడుగా ఉన్నాడు, తర్వాత మంచి మాదిరికరమైన వ్యక్తిగా ఉన్నాడు. హెబ్రీ పదకొండులో మరి విశ్వాస వీరుల జాబితాలో ఉండదగిన గొప్ప మాదిరి ఉంది, గొప్ప నాయకుడిగా ఉన్నాడు. యవన దిశలోనే చక్కగా దేవుని సేవకు కాడి మోసాడు. ఫ్యామిలీలో మరి వినయ్ వినయసి తల్లి భక్తి గలది, తర్వాత లోయి అమ్మమ్మ కూడా భక్తి గలది. వాళ్ళు తన చక్కటి భక్తి నేర్పారు. పెద్దల మాట విన్నాడు, అందుకున్నాడు. చక్క మరి పౌలు మాట విన్నాడు. ఇలా ముగ్గురు ద్వారా మంచి వ్యక్తిత్వం సంపాదించుకున్నాడు. మరి ఒకటో కొరింథీ నాలుగు పదిహేడు, ఒకటో తిమోతి ఒకటి రెండు, మరి రెండో తిమోతి మూడు పదిహేనులో ఎంత పౌలు తిమోతి ఇష్టపడిన వ్యక్తి అని, సువార్తిక అందుకే అంగీకరించిన వ్యక్తి అని భక్తి నేర్చుకున్నాడని దాంట్లో రాశాడు. తర్వాత ముద్దుగా ఆరు టైటిల్స్తో పిలిచాడటండి పౌలు. అది కూడా ఈ భక్తుడు ఎంతో చక్కగా చెప్పాడు. నిజంగా మనల్ని కూడా మరి ఇతరులు మన భక్తి విషయంలో ఏం చెప్పుకుంటున్నారో మనం ఆలోచించుకోవాలి. A true child of child in faith, he's my true child in faith. ఇంగ్లీష్లో పౌలు చెప్పిన మాట my true child in faith, విశ్వాసముందు నిజమైన నా కుమారుడని పౌలు చెప్పుకున్నాడు. అదే రకంగా my beloved sun, నా ప్రియ కుమారుడు, రెండో తిమోతి ఒకటి ఒకటిలో నా ప్రియ కుమారుడని మాట్లాడాడు. మరి తర్వాత ప్రభునందు నాకు ప్రియుడు నమ్మకమైన వాడు అన్నాడు. తర్వాత my fellow worker, నా జత పనివాడు, రోమా పదహారు ఇరవై ఒకటిలో. తర్వాత my our brother, మన సహోదరుడు అని కూడా చెప్పుకున్నాడు తిమోతి గురించి. ఆరోదిగా ఫెలో తను సర్వెంట్ ఆఫ్ క్రైస్ట్, యేసుక్రీస్తు సహ దాసుడు, అంటే bond servant of Christ, fellow bond servant of Christ. చూడండి, అంకిత భావంతో ఉండే మరి క్రీస్తులో ఆ దాసుడు నాకు అని చెప్పాడు. ఇలాగ నాకు ఎలా ఉన్నాడో ఆరు పద్ధతుల ద్వారా ఈయన చక్కటి మాటలు చెప్పాడండి. ఆయన అతని పనేంటి? ఎవాంజలైజ్ చేయడం, అంటే సువార్థీకరణ చేయడం, ఆయన దేవుని పని చేయడం, సువార్త ప్రకటనలో ఉండటం, గాస్పుల్ ప్రీచింగ్లో ఉండటం, తర్వాత అసోసియేట్గా ఉండటం, ఆయన కలిపి పనిచేయడం. తర్వాత ఈ పత్రికలు రాశాడండి, రోమా పత్రిక, ఫిలిప్పీ పత్రిక, కొలసి, ఒకటి రెండు దశలోనియా, ఫిలో ఫిలోమోన్, ఇదంతా కూడా మరి తిమోతియే రాశారంటండి పౌలు చెప్తుంటే. ఈ రకంగా అంటే ఇంటర్సీడ్ మధ్యవర్తిగా ఉండి నమ్మకంగా మధ్యవర్తిగా ప్రార్థన చేస్తూ విజ్ఞాపనలు చేస్తూ సహకారిగా ఉండి మరి ఇన్ని పనులు పౌలు పక్షంగా చేస్తూ పౌలుకు మంచి పేరు తెచ్చాడు. ఈ రకంగా మరి తిమోతికి శీఘ్రంగా పంపండి నన్ను అని ఆయనకి మరి చెప్పాడు. ఆయన గురించి మరి రెండో ఫిలిప్పీ రెండో అధ్యాయం మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత చక్కగా వివరించారో చెప్పలేదండి దీని గురించి. మీకు వీలై వీలైతే ఒకసారి చదవండి. ఫిలిప్పీ రెండో అధ్యాయం దాంట్లో చివరి భాగంలో తిమోతి గురించి చాలా చక్కటి మాటలు ఉన్నాయి. మరి ఆయన మంచి మనసు గలవాడు, మరి సింపథెటిక్ హార్ట్ గలవాడు, తర్వాత ఒకే లక్ష్యం గలవాడు, ఆ తర్వాత అంత అన్ని యోగ్యుడైనటువంటి వాడు, సువార్త ప్రయాణంలో తనకు తోడుగా తగ్గించుకున్నవాడు, త్యాగపూరితమైన వ్యక్తి, సేవా తత్పరత గలవాడు, రెడీగా ఉండి సర్వ్ చేసేవాడు. ఈ రకంగా తిమోతికి ఇన్ని రకాల భావాలు ఉన్నాయి. కాబట్టి ఎస్ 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 ఉండేటట్టుగా ఏముందంటే సిమిలర్ యాజ్ పాల్, పౌలు వలె సిమిలర్గా సేవ చేశాడు, సింపథెటిక్గా ఉన్నాడు, అంటే సానుభూతి కలిగిన వాడుగా, దయగలవాడుగా ఉన్నాడు. తర్వాత సింగిల్ మైండెడ్గా ఏకాగ్రతతో సేవ చేసేవాడుగా ఉన్నాడు. సీజన్డ్, సమయానుకూలంగా అంటే సహాయపడేవాడుగా ఉన్నాడు. సబ్మిసివ్, తగ్గింపుగా ఉండేవాడు. సాక్రిఫిషియల్, త్యాగం చేసిన వాడుగా ఉన్నాడు. ఏడవదిగా సర్వీసబుల్, అంటే మరి సర్వీస్ చేసి పరిచయం చేసేవాడుగా ఉన్నాడు. ఎస్ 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 ఏ ఏడు లక్షణాలు ఎస్తో ఉన్నాయండి. ఈ రకంగా మరి తిమోతి గురించి మరి మరి ఈ చివరిగా అసలు ఎందుకు ఇంత మంచి వ్యక్తిగా మారాడు అంటే తిమోతి తిమోతికి పౌలు చేసిన బోధల యొక్క సారాంశాన్ని అందుకున్నాడు. అది మనకు కూడా అది సారాంశం అవసరం కాబట్టి అది కూడా చెప్పుకుందాం. ఎఫెసీ సంఘ కాపరిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏ తప్పుతో మనలో ఉండకూడదు, సిగ్గుపడలక్కర్లేని పనివాదిగా ఉండాలి, తృణీకరింపబడకుండా చూసుకోవాలి. మనము తప్పులు చేస్తే మనకి మన పేరు చెడిపోద్దండి. కాబట్టి అందరూ అసహించుకుంటారు. అలా ఒక్క తప్పుతో లేకుండా కాపాడుకోవాలి తిమోతి అని చెప్పాడు. మనకు కూడా అదే సందేశం. పౌలు వెంట నడిచాడు, పౌలును పోలు నడిచాడు, పక్క పక్కన చెరగని ముద్ర పడింది ఆయన ప్రభావం. దైవ సేవకుడిని పిలిచే స్థాయికి ఎదిగాడు. దేవుని వక్రజనాల మధ్య జ్యోతుల వలె ఉండాలని కోరుకున్నాడు. వెలుగు సంబంధులుగా జీవించాలని కోరుకున్నాడు. మనం రాజులు యాజకులుగా ఉన్నామన్నాం అనే అనుభవంతో ఇది క్రీస్తు శకం అరవై నాలుగులో ఈ విషయాలు రది రాశాడండి. ఈ రకంగా మరి పత్రిక రాసి మరి ఒకటో తిమోతి నాలుగు పదకొండులో ఆజ్ఞాపించి బోధించున్నా అన్నాడండి. అంటే ఆజ్ఞాపించాలంటే డిమాండింగ్ అనే చెప్పాలండి. ఇలా చేయండి, ఇలా చేయాలి, ఇలా చేయాలని అంటే సవర్తీసి చెప్పడం కాదు. ఆజ్ఞాపించి బోధించున్నాడు. ఆజ్ఞాపించి బోధ మనకు కావాలి, ఆచరణలో పెట్టుకునే బోధ మనకు కావాలి, అందే జీవితంలో పరీక్ష పరీక్షించుకునే అనుభవాలు కావాలి. ఎవ్వరు తృణీకరింపకుండా మన జీవితాలు కాపాడుకోవాలి. దూషణపాలు కాకూడదు, అల్లరిపాలు కాకూడదు. మరి నాలుక భూ సంచారం చేస్తుంది కాబట్టి డెబ్బై మూడు కీర్తన తొమ్మిదిలో అనాలోచితంగా మాట్లాడకూడదు. మాటలు ప్రవర్తన ద్వారా మాట్లాడాలంటండి. మన మాటలు రుచికరంగా ఉండాలి. ప్రవక్త దగ్గర షోమ్రోల్లో నయమాన్ని బాగు చేసిన చిన్నది ఎంత సౌమ్యంగా ఎంత కన్విన్సింగ్గా మాట్లాడితే అంత గొప్ప అధికారి అంత దూరం ఈ అమ్మాయి చెప్పిన మాట విని వెళ్తాడండి. అంత చక్కటి మాట మాట్లాడింది. మన మాటలు కూడా అలాగా మనుషులు మార్చేగా ఉండాలండి. అదే రకంగా నాబాలు భార్య కూడా, అబిగయలు కూడా తర్వాత భయంకరంగా రూడ్గా ఉండి ఆ దావీదు ఎవడు ఎవడని భయంకరంగా మాట్లాడుతుంటే ఎంత కోపం తగ్గించడానికి దావీదుని అన్ని గిఫ్ట్స్ తీసుకెళ్ళి ఎంత వినయంగా మాట్లాడి అబిగయలు మరి ఎంత ప్రేమతో మాట్లాడి అంత భార్యను తగిన భార్యగా ఓర్చుకునే భార్యగా ఉండి తర్వాత మన్నన పొంది తర్వాత చివరికి భార్య అయిందనుకోండి. కానీ ఆ మాటలో ఉండే మృదుత్వం మనకు కూడా సాధువైనటువంటి మరి చక్కటి మాట మాట్లాడటానికి ఉండాలి. సేవకుడిగా, బోధకుడిగా, ప్రసంగికుడిగా మరి ఎన్నో రకాలుగా పేతురు ఉన్నాడు, మరి తిమోతి ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మరి మంచి జీవితాన్ని జీవించి మరి అత్యాసక్తితో మరి ప్రభు సేవ చేసినటువంటి బిడ్డలు మనం కూడా ఈ తరంలో అటువంటి సేవ చేస్తూ ప్రభువుకి మరి వాళ్ళకి ఎటువంటి బిరుదులు ఇచ్చారు, ఎటువంటి పేర్లు సంపాదించుకున్నారు, అటువంటి పేర్లలో కనీసం పదో వంతన సంపాదించుకొని పరలోకంలో మనం స్థానం సంపాదించుకోవడానికి ప్రయాసపడదాం. మంచి భక్తి కలిగిన పరిశుద్ధ జీవితం జీవించడానికి ఇష్టపడదాం. ఆయన మార్గంలో నడుద్దాం. ఆయన దక్షిణ హస్తం పట్టుకొని మరి ఆయన మార్గంలో నిత్యత్వ వరకు నడిచి దేవుని యొక్క కృపను పొందుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.